ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక రామబాణం లాంటి అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేసిన నిమిషాల్లోనే ఎంతటి చెడు శక్తి అయినా సరే మన ఒంటిలో ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ గురువుగారు మాకు చిత్రాతి విచిత్రమైన సమస్యలు ఎదురవుతున్నాయి, వాటి నుంచి బయటపడడానికి ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు ఈ ఉపాయం చాలామంది అడిగారు. కొంతమంది చెప్పారు, గురువుగారు అనుకోకుండా అకస్మాత్తుగా మా ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, అలాగే మేము ఇంటి నుండి బయటికి బాగానే వెళ్తున్నాం, ఇంట్లోకి రాగానే మేము విచిత్రంగా ప్రవర్తిస్తున్నాం. కొంతమంది రాత్రి సమయాల్లో ఎక్కువసార్లు ఉలిక్కిపడుతున్నామండి, భయపడుతున్నాము, నిద్రపోతున్నప్పుడు మా మీద ఎవరో వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది, పక్కనే ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది, మమ్మల్ని ఏదో తెలియని చెడు శక్తి ఆవహించింది అని మేము భయపడుతున్నాము, దీని గురించి చాలా ఖర్చు పెట్టాము కానీ ఎటువంటి ఫలితము లేదు, ఎందువల్ల, దానికి గల కారణం ఏంటి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే వాటి నుంచి ఎలా బయటపడాలి, దానికి ఉపాయం చెప్పండి, తేలికైన ఉపాయం, ఖర్చు కాకూడదు, ఇంట్లో ఉండే వస్తువులు కావాలి. ఇది మనం మిత్రులందరూ అడిగింది. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు నిమ్మకాయ, కర్పూరము, సింధూరం, లవంగలు. ఒక 11 లవంగాలు కావాలి. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం నాడు చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అసలు ఎందుకు జరుగుతుంది, మనకు తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తంత్ర ప్రయోగాలు చేసినవి, దిష్టి దోషాలు చేసినవి, తీసినవి తొక్కడం వల్ల, అలాగే మనకి కొంతమంది మిత్రులు ఆస్తుల విషయంలోనూ లేకపోతే జలస్తోనూ అసూయతో కొన్ని చెడు శక్తుల ప్రయోగాలు చేయించడం వల్ల, అలాగే జాతకంలో మనకి శని మహర్దశ, అంతర్దశ, రాహువు, కేతువు, కుజుడు నీచంలో ఉండటం, అలాగే సూర్యుడు జాతకంలో బాగోకపోవడం, అంటే ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు కూడా నీచంలో ఉండటం, చంద్రుడు నీచంలో ఉండటం, ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నిజంగా చెడు ప్రయోగం జరిగినప్పుడు ఆ ప్రయోగం అనేది మన మీద ప్రభావం అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఇప్పుడు దాని ప్రభావం నుంచి బయటపడడానికి ఈ అద్భుతమైన రామబాణం లాంటి ఉపాయం. ఇది ఎవరైనా చేయవచ్చు, మంగళవారం నాడు చేయాలి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది వాట్సాప్లో చూస్తున్న మిత్రులు, గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని మెసేజ్ పెడుతున్నారు.
మిత్రులారా, మీరు వాట్సాప్లో చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు నా వీడియోస్లోకి వెళ్ళి ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఉండదు. అలాగే కొంతమంది మిత్రులు సమస్యల మీద సమస్యలు కావాలనే మెసేజ్ పెడుతూనే ఉంటారు. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఏది చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. అన్నీ చేయమని నేను ఎప్పుడు చెప్పను. మీరు మీకు ఏదైతే వీలవుతుందో దాన్ని మాత్రమే ప్రయత్నించండి. ఇప్పుడు మనం ఉపాయంలోకి వెళ్దాం. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక నిమ్మకాయ, చెప్పుకున్నాం ఇంతకుముందు, 11 లవంగాలు, అలాగే సింధూరం, కర్పూరం. మీరు ఉదయాన్నే మంగళవారం నాడు ఉదయాన్నే స్నానం చేసి మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి అక్కడ పూజారి గారిని అడిగి ఆయన ఒంటి మీద ఉన్న కొద్దిగా సింధూరాన్ని తెచ్చుకోండి, కొద్దిగా. తర్వాత మీ ఇంటి దగ్గర మీ ఇంట్లో ఉన్న నిమ్మకాయ, ఒక నిమ్మకాయ తీసుకోండి. తెచ్చిన సింధూరాన్ని ఈ నిమ్మకాయకి బొట్టుగా పెట్టండి. బొట్టుగా పెట్టి మీరు తర్వాత ఈ నిమ్మకాయకి ఇలా 11 లవంగాలు తీసుకొని ఈ పువ్వు ఉండేది పైకి ఉండాలి, చూపిస్తాను. కాస్త సూదిగా ఉన్న లవంగాలు తీసుకోండి, ఎందుకంటే నిమ్మకాయ గట్టిగా ఉంటే లోపలికి దిగదు. కాబట్టి సూదిగా ఉన్న లవంగాలు గట్టిగా ఉన్న తీసుకోండి. ఈ పువ్వు పైకి ఉండాలి. ఇలా గుచ్చండి. 11 లవంగాలను కూడా ఇలా గుచ్చండి. మరి గుచ్చుతున్నప్పుడు పువ్వు రాలిపోయింది అనుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. పువ్వు రాలిపోయినా ఇబ్బంది లేదు. ఇలా చక్కగా మీరు 11 లవంగాలు కూడా గుచ్చండి. చూపిస్తున్నా మీకు నేను, ఎందుకంటే నిమ్మకాయ మెత్తగా ఉంటేనేమో ఒక రకంగా ఉంటుంది, గట్టిగా ఉంటే ఇంకో రకంగా ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ఉంటుంది. ఇలా రౌండ్గా కూడా 11 లవంగాలు గుచ్చండి. మనం ఇలా గుచ్చుకుంటూ పోతే టైం పడుతుంది కాబట్టి చెప్తున్నాను. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఇలా వరుసగా రౌండ్గా 11 లవంగాల్ని ఈ నిమ్మకాయ గుచ్చండి. తర్వాత దీన్ని మీ పూజా మందిరంలో ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. పటం ముందు ఇలా పెట్టేసి ఉంచేసి మీరు హనుమాన్ చాలీసాని చదవండి. హనుమాన్ చాలీసా చదవడం రాలేదనుకోండి, హనుమాన్ చాలీసాని మొబైల్లో ఆన్ చేసుకున్న వినండి. తర్వాత మీరు రాత్రి 12 అయ్యే వరకు కూడా ఈ నిమ్మకాయని దేవుడి పటం ముందే ఉంచండి. తర్వాత ఎవరైతే మీ ఇంట్లో ఈ సమస్యతో బాధపడుతున్నారో, రాత్రి పడుకుంటారు కదా, ఆ వ్యక్తిని లేపండి. లేపి ఆ వ్యక్తిని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ఆ వ్యక్తి ముఖం, ఇది వ్యక్తి అనుకోండి, ఉదాహరణకి ఇది వ్యక్తి అనుకోండి, ముఖం దక్షిణ వైపు చూస్తూ ఉండాలి, దక్షిణ వైపు చూస్తూ ఉండాలి. ఆ వ్యక్తిని కూర్చోబెట్టి మీరు ఈ నిమ్మకాయని తల చుట్టూత యాంటీ క్లాక్ వైజ్ ఇలా ఎడమ నుంచి కుడికి 5 సార్లు తల చుట్టూ తిప్పండి. ఇలా తిప్పి ఈ నిమ్మకాయని తిప్పిన తర్వాత ఈ నిమ్మకాయని ఇలా చాకు తీసుకొని, ఇప్పుడు ఏదైతే లవంగాలు ఉన్నాయి కదా చూపిస్తాను మీకు నేను, ఇలా 2 ముక్కలుగా కట్ చేయండి.
చూడండి, ఇలా ఇప్పుడు ఈ లవంగాలన్నీ లోపల ఒక పక్కకు ఉన్నాయి, ఒక ముక్కేమో మామూలుగా ఉంది. ఇలా రెండు ముక్కలు చేయండి. చేసిన తర్వాత చూడండి, చేసిన తర్వాత మీరు కర్పూరాన్ని ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక ప్లేట్లో తీసుకొని ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి చూస్తూ ఉండాలి, ఆ వ్యక్తి చూస్తూ ఉండాలి. ఈ నిమ్మకాయని ఈ కర్పూరం ఇలా వేసి నిమ్మకాయ దాని మీద పెట్టి వెలిగించండి. మొత్తం కాలిపోతుంది నిమ్మకాయ, ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కాబట్టి కాలదు. మీరు తిరగేయకుండా ఇలాగే పైకి పెట్టి కాల్చండి ఆ వ్యక్తి ముందే. కాల్చిన తర్వాత ఆ వ్యక్తి చూస్తూ ఉండాలి దాన్ని. తర్వాత ఎవరైతే ఆ వ్యక్తి ఇబ్బంది పడుతున్న వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి చెప్పండి, కాళ్ళు చేతులు కడుక్కొని పడుకోమని చెప్పండి. కంపల్సరీగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తర్వాత ఏదైతే ఈ ముక్కు ఉందో ఇది నీట్ మీరు డస్ట్బిన్లో కవర్లో కట్టి డస్ట్బిన్లో పడేయండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కంపల్సరీగా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. మరి రెండో మొక్కని ఏం చేయాలో చెప్తాను. ఈ రెండో మొక్కని మీ ఇంటి బయటికి తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో పిండేయండి. ఇలా పిండేసేయండి నిమ్మకాయని. పిండిన తర్వాత మీరు ఎవరైతే పిండారో ఆ తొక్కను కూడా అక్కడ పడేసేయండి. పడేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయండి. వచ్చిన తర్వాత మీరు ఎవరితో మాట్లాడకుండా కాళ్ళు చేతులు కడుక్కోండి. కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఒకవేళ బయట కడుక్కునే అవకాశం ఉంటే బయట కడుక్కోండి. బయట కడుక్కునే అవకాశం లేకపోతే మీరు ఒక బాటిల్తో నీళ్ళు తీసుకువెళ్ళండి. నీళ్లు తీసుకువెళ్ళి ఆ చెట్టు దగ్గర వేసిన తర్వాత అక్కడే నిలబడి కాళ్ళు చేతులు కడుక్కొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా చేస్తే మీ ఈ ఉపాయం చేసిన నిమిషాల్లోనే ఎంతటి చెడు శక్తి అయినా సరే బయటికి వెళ్ళిపోతుంది. చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే ఆంజనేయ స్వామి సింధూరానికి ఆ శక్తి ఉంటుంది, లవంగకి ఆ శక్తి ఉంటుంది. ఇది ఒక చిన్న తాంత్రిక ప్రయోగాలకి విరుగుడు. ఇది ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది సింధూరాన్ని ముందు తెచ్చుకొని, అంటే ఆ రోజు మంగళవారం నాడు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంట్లో నెలసరి ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. గుడి నుంచి తెచ్చుకున్న తర్వాత ఈ ప్రయోగం చేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే మరొకసారి చూడండి. ఇది ఎవరికైనా ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వారికి ఇలా మంగళవారం మంగళవారం చేస్తూ ఉంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా, మీరు వేస్ట్గా ధనాన్ని వృధా ఖర్చు పెట్టకుండా మీకు త్వరగా పనవుతుంది. అలాగే ఈ ఉపాయం చేస్తూ మనసులో మీరు పొద్దున్నే చెప్పాను కదా, పొద్దున్నే కంపల్సరీగా నిమ్మకాయ స్వామివారి ముందు పెట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే హనుమాన్ చాలీసాని తప్పకుండా చదవనన్నా చదవాలి, విననన్నా వినాలి. ఒక్కసారి చదవడం రాకపోతే వినడానికైనా ప్రయత్నం చేయండి. ఇలా మీరు మంగళవారం మంగళవారం చేస్తూ ఉంటే ఎంత పెద్ద అంటే చెడు ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్, తాంత్రిక ప్రయోగాలు, ఒకవేళ గ్రహాల యొక్క అనుకూలత లేకుండా మానసికంగా మనం ఇబ్బంది పడుతున్నాం అనుకో, ఒకవేళ మానసికమైన ఇబ్బంది అనుకోండి, అది ఏది ఎటువంటి సమస్య కాదు, అది ఒక మానసికమైన ఇబ్బంది అనుకోండి, దాని నుంచి కూడా బయటపడతాం. ఎందుకంటే నిమ్మకాయలో ఆ శక్తి ఉంటుంది, కర్పూరంలో ఆ శక్తి ఉంటుంది, లవంగులో ఆ శక్తి ఉంది, అలాగే సింధూరంలో ఆ శక్తి ఉంది. హనుమాన్ చాలీసాలో దుష్టశక్తులు అన్నిటినీ కూడా తరిమివేసే శక్తి ఉంది. కలికాలంలో ప్రత్యక్ష దైవం మనకి సూర్యభగవానుడు మనం చెప్తూ ఉంటాం, ఆంజనేయ స్వామి చిరంజీవి. ఎందుకంటే ఆయన మనకి ఏదైతే శక్తిని ఇవ్వాలో ఆ శక్తిని పరిపూర్ణంగా ఇస్తాడు. ఈ చిన్న ఉపాయం చేసి చూడండి, ఫలితాన్ని ఖచ్చితంగా మీరు చెప్తారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.